చెప్పారు కానీ ఇట్లా కూర్చున్నారని తెలియదు. లేకపోతే నేను నేను ఇక్కడికే వస్తుండే టూ డేస్ ముందు. నాకు ఫోన్ చేసినా ఎవడ బీన్ here. అంటే ఒక మాట, మీరు ఏదైతే చెప్పారో some of your grievances genuine ఉంది. అంటే ఇంతకుముందు ఎక్కువ వేతనం ఉండి ఇప్పుడు తక్కువ వేతనం అవుతుంటే ఎవరు కూడా రోజు పోయిన కొద్ది కొంచెం జీతం పెరగాలని అనుకుంటారు. కాబట్టి ఆ రిప్రజెంటేషన్ మీరు ఏదైతే ఉన్నారో I will, నేను ఇక్కడ రూల్ బట్టి ఏముందో రికమెండ్ చేసి పంపిస్తాను. బట్ మిగతా మీరు కొన్ని అడుగుతున్నారు కదా, ఈ టైం స్కేల్ ఇవన్నీ గవర్నమెంట్ వాటన్నిటికీ they follow system. అంటే ఒక దానికి అనుగుణంగా గైడ్ లైన్స్ అవన్నిటికి అనుగుణంగా మీలో ఎవరైనా అర్హులు ఉంటే I think government definitely consider చేస్తుంది. బట్ I think ఇట్లా మనం ఇట్లా కూర్చొని మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు కావచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఇదే ఫోన్లో అంటే నేను అదే చెప్పిన, మీ గ్రీవియన్స్ జెన్యున్ ఉన్నప్పుడు మనం కాగితం మీద పెట్టి పంపించి కరెక్ట్ మనుషులు ఎవరితో మాట్లాడిన వాళ్ళతో ఒక రెండు మూడు సార్లు మాట్లాడితే అయిపోతుంది. మీరు ఇక్కడ ఆరోగ్యాలు పాడు చేసుకొని ఇంత ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజు కన్నా ఈ రోజు కన్నా నాకు చెప్పారు కదా, నేనైతే నా నుంచి మీ రిప్రజెంటేషన్ పైకి పంపిస్తా. ఇప్పుడు అక్కడ ఏమైనా ఉంటే ఇప్పుడు స్టేట్ లీడర్స్ లాంటి వాళ్ళని రెస్పెక్టివ్ ఎమ్మెల్యే గారు చెప్పారు కదా, కొన్ని విషయాలు వెరీ హై లెవెల్లో ఇప్పుడు మీరు అయ్యే ముందు ఇప్పుడు ఇష్యూ అందరికి తెలుసు కదా, సో హై లెవెల్లో డిస్కషన్స్ అవుతాయి కాబట్టి లెటర్స్ మనం మన తరపు నుంచి మనం ఏమనుకుంటున్నామో మనం రాసి నేను పంపిస్తాను ఇచ్చి. బట్ బట్ మనం కూడా గవర్నమెంట్లో సిస్టంలో పార్ట్ కాబట్టి మనం గవర్నమెంట్ నిర్ణయం కోసం వెయిట్ చేయాలని అంటున్నాము. చాలామంది దూరం నుంచి వచ్చారు, నాకు ఎట్లా చెప్పారు, నేను రాస్తా లెటర్, ఎట్లా దీని మీద ఇంత చేసారు కాబట్టి I believe ఇది అన్ని జిల్లాలో చేస్తున్నారు కదా. సో సో గవర్నమెంట్కి మీరు చెప్పాలనుకున్న మెసేజ్ పోయింది. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, పోయి పిల్లలు చూసుకోపోండి. మీ ఇప్పుడు మీరు చెప్పినదంతా కరెక్టే జస్టిస్, బట్ సిస్టంలో ఉన్నప్పుడు సిస్టంలో ఒక నిర్ణయం తీసుకోరు, మీ ఒపీనియన్ చెప్పారు, సిస్టమ్కి నిర్ణయం మార్చుకోవడానికి కానీ చేంజ్ చేసుకోవడానికి కానీ మీరు కొంచెం టైం ఇవ్వాలి.
గత ముప్పై సంవత్సరాల నుంచి టైం ఇస్తున్నాం సార్. ఆల్రెడీ పని చేసి చనిపోయిన రోజులు కూడా ఉన్నాయి సార్.
ఒక పెద్దమ్మ ఒక మాట, ఇంతకుముందు ముప్పై ఏళ్ళల్లో ఎవరో ఒకరిద్దరు ఇప్పుడు టైం స్కేల్ అయిందని మీరే అన్నారు కదా,
అది నల్గొండ జిల్లాలో అవుతుంది సార్. అది.
అది అయింది అంటే చట్టంలో ఏదో చట్టంలో ఏదో ప్రొవిజన్ ఉంటేనే అవుతుంది కదా, వాళ్ళకి అన్యాయం మనకు అన్యాయం కాదు అని ఉండదు కదా. సో ఆ చట్ట
ఏం ఒక్కరు చెప్పలేదు సార్. ఈ రోజు ఎవరు చెప్తారు మీకు? ఇంకా మూడు రోజుల నుంచి చలికి వాడుకున్నాం, ఎండకు వాడుకున్నాం.
ఒక నిమిషం, డెబ్బై అంటే
మీకు ఎవరు చెప్పలేదు.
Sir sir good evening sir. Sir నేను ఈ అమ్రాబాద్ పోతుంటే మధ్యన ఐటీడీఏ వాళ్ళ ఆఫీస్ ముందు ఈ ఏంటంటే గిరిజన సంక్షేమ శాఖ దాంట్లో వర్కర్స్ పనిచేస్తున్నారు, డైలీ వేజెస్ వర్కర్స్. అయితే వాళ్ళు ఇప్పటి నుంచి చాలా రోజుల నుంచి ధర్నా చేస్తున్నారు. అయితే వాళ్ళు చెప్పేది ఏంటంటే నల్లగొండ జిల్లాలో టైం స్కేల్ ఇస్తున్నారు, మన జిల్లాలో ఇస్తలేరు. అది జీవో నెంబర్ సిక్స్టీ ఫోర్ అమలు చేస్తున్నారు, దాన్ని నిలిపివేయాలనేది ధర్నా చేస్తున్నారు సార్. ఇది నల్గొండ జిల్లాలో అట్లా ఉండి మన దగ్గర అంటే ఒకటే ఉండాలి కదా. నల్గొండ జిల్లాలో జీవో తీసుకొని వస్తే దాన్ని బట్టి మళ్ళీ మీరే ఉన్నారు. ఇది జీవో సిక్స్టీ ఫోర్ తెచ్చినారు. జీవో సిక్స్టీ ఫోర్ ఏంటి సార్ నాకు తెలియదు సార్. అయితే ఓకే, తీసుకొచ్చి రేపు కలుస్తాను సార్ నేను. విన్నారు కదా, అదే మంచి
అయ్యా పియో
సార్ మాట్లాడు. ఎమ్మెల్యే గారు మన కోసమే దేవుళ్ళగా ఎదురొచ్చినట్టు వచ్చిండు కాబట్టి విషయం కూడా కలెక్టర్ గారితో మాట్లాడారు. ఆ కలెక్టర్ గారు కూడా స్పందించి ఆ జీవోకి సంబంధించింది ఏదుందో తీసుకురామని చెప్పారు. రేపు అందరం కూడా కలెక్టర్ దగ్గరికి వెళ్దాం, ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
మా శంకర్ నాయక్ ఆతృత వచ్చింది, తొందర ఇది సాల్వ్ కావాలని ఆతృత ఉంది. మీకు కూడా ఉంది. మా మల్లేషు, గోపాలు, ఇప్పుడు ఎమ్ కాదది సిపిఎం, మధ్యలో ఎమ్మెల్యే ఉంటుంది కదా సార్, పర్లేదు. సిపిఐ సిపిఎం అంటే మా నాసరాయ గారు ఎవరెవరు ఉన్నారా? ఇది మన సయ్యద్ అంబేద్కర్ సంఘాలు, అన్ని సంఘాలు కూడా మీకు మద్దతు తెలుపుతున్నారు. చాలా సంతోషం. వాళ్ళ మద్దతు తెలపాలి. ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ ఉద్యమం ఉండాలి. ఉద్యమంతో అవుతుంది, అనుకుంటే కాదు. ఈ ఉద్యమాన్ని మేము సమర్థిస్తున్నాం. ఒకటే, ఎందుకంటే ఈ విషయాన్ని జీవో నెంబరు సిక్స్టీ ఫోర్ అనేది ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడాను. అట్లాగే ఇది నేను రేపు లేదు ఎల్లుండి సీఎం గారితో, డిప్యూటీ సీఎం గారితో ఇద్దరితో కూడా మాట్లాడి, సార్ శాలరీ ఎక్కువ చేయాలంట, ఒకటే మాట చెప్తా, శాలరీ ఎక్కువ చేయాలంట. ఆ శాలరీని మనం పెంచాలి కానీ తక్కువ చేయకూడదు, అంతేనా? తగ్గింది, అదే తగ్గి ఉందమ్మా, నేను చెప్పింది అర్థమవుతుంది కాదు. ఉన్న శాలరీని పెంచాలి, ఉన్న శాలరీ తక్కువ చేయకూడదు. ఇది తక్కువ అయిందంటే దీని లెక్క ఏందో తెలుసుకోమని చెప్తా. మీ తరఫున నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా, డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి సాధ్యమైనంత వరకు దీన్ని సమస్య పరిష్కారం కోసం యాజ్ ఎమ్మెల్యేగా నా కృషి నేను చేస్తాను. ఇది ఒకటి. రెండవది, ఇప్పుడు నేను కలెక్టర్ గారితో మాట్లాడినా మన సోదరుడు శంకర్ నాయక్, మన మా మల్లేషు, గోపాల్ వీళ్ళందరూ కూడా ఏమన్నారంటే, నాకు నల్గొండ జిల్లాలో టైం స్కేల్ ఇస్తున్నారు సార్, మాకు ఇస్తలేరు అనేది ఉంది. ఒక్క మాట అనమ్మా, నల్గొండ జిల్లాలో టైం స్కేల్ ఇచ్చినట్టు జీవో ఉంటే మీ తరపున నేనే కూర్చుంటా. ఏమంటున్నా? ఎందుకంటే మరి అక్కడి నుంచి ఇక్కడ కూడా ఇవ్వాలి కదా. మరి అక్కడైనా వర్కర్సే, ఇక్కడైనా వర్కర్స్, అక్కడైనా పనిచేస్తుంది, ఇక్కడ పనిచేస్తుంది. మీ తరపున నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడతా, గౌరవ ముఖ్యమంత్రి గారితో, గౌరవ డిప్యూటీ సీఎం గారితో మాట్లాడతా. తప్పకుండా నా సపోర్టు మీకు ఉంటుంది. ఇది నేను మీరు ఇచ్చినది నేను లెటర్ పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇస్తాము తప్పకుండా అని చెప్పి మీ అందరూ కూడా గమనించి మనవి చేస్తూ, ఇంకా ఈ సమ్మె త్వరలో సమ్మె త్వరలో పరిష్కారం అయితే సంతోషం. ఎందుకంటే అక్కడ పిల్లలు నిన్న పిల్లలు కూరగాయలు కోసుకుంటున్నారు, ఒక టీవీలో చూసిన వాట్సాప్లలో, అది కూడా మంచిది కాదు. ఈ సమ్మె తొందర పరిష్కారం కావాలి. ప్రభుత్వం పైన తప్పకుండా మాట్లాడతాను మనవి చేస్తూ, నాకు వీలైతే జీరో అవర్లో కూడా మీ సమస్య నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. Okay, thank you, thank you very much.
Sir చేసి చేసి సాధ కాకుండా సార్ మాకు ముసలోళ్ళమైనాం సార్, మేము ఏం చేయగలుగుతాం సార్?
అమ్మ సారు అసెంబ్లీలో కూడా మన సమస్యలు లేవనెత్తి జీరో అవర్లు మాట్లాడతానని చెప్పినందుకు.
గొప్పగానే నేను ఏమంటున్నా అంటే పీఓ సారు నీ వింటాడు, కాదు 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 పీఓ సారు వింటాడు, కానీ ముఖ్యమంత్రితో చెప్పలేడు. ఆయన ఉద్యోగి. నేను అందరితో చెప్తా, ముఖ్యమంత్రితో చెప్తా, మీ పీఓతో చెప్తా, కలెక్టర్తో చెప్తా. ఆ లిబర్టీ ఉంది, ఆ స్వేచ్ఛ ఎవరు ఇచ్చారు? మీరే నాకు ఇచ్చారు, అంతేనా? మీరే నాకు ఇచ్చారు కాబట్టి మీ తరఫున మాట్లాడతా.
మీరే మాట్లాడండి సార్. అదే.
ఇస్తున్నాం. ఇవాళ ఎందుకు బిజీ ఉన్నాం మేమంటే, ఆయుర్వేదిక్ మెడికల్ కాలేజ్ వస్తుంది ఇక్కడ పక్కన చూసినాం. అట్లాగే ఇప్పుడు రెండు వందల ఇరవై బై ముప్పై మూడు సబ్ స్టేషన్, పెద్ద సబ్ స్టేషన్ వస్తుంది. దానికి ఇప్పుడు భూమి చూసి రేపు మాకు స్టార్ట్ చేస్తాం. ఈ ప్రాంతం ఎక్కడ ఇబ్బంది ఉండకూడదు. త్వరలోనే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్ళకు కూడా ఆరు నెలల్లో టెండర్ విలువబోతున్నాం. ఈ మండలాన్ని, కాన్స్టిట్యూన్సీని తప్పకుండా నా వంతుగా అభివృద్ధి చేయాలనేది నా సంకల్పం. అదే కాదు, మీకు ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా నాదే బాధ్యత. ఎందుకు కాన్స్టిట్యూన్సీ కాన్స్టిట్యూన్సీ పెద్దది కాబట్టి తప్పకుండా మీ తరఫున కొట్లాడతామా. నాకు ఒక జీవో తీసుకొచ్చేయండి, నేను మనోళ్ళను మిమ్మల్ని కూడా తీసుకుపోయిన కలెక్టర్ నేనే అడుగుతా. ఓకేనా? జీవో తీసుకొని Okay, thank you. Sixty four అనేది ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడాను. అట్లాగే ఇది నేను రేపు లేదు ఎల్లుండి సీఎం గారితో, డిప్యూటీ సీఎం గారితో ఇద్దరితో కూడా మాట్లాడి, సార్ శాలరీ ఎక్కువ చేయాలంట, ఒకటే మాట చెప్తా, శాలరీ ఎక్కువ చేయాలంట, ఆ శాలరీని మనం పెంచాలి కానీ తక్కువ చేయకూడదు, అంతేనా? తగ్గింది, అదే తగ్గింది విన్నమ్మా, నేను చెప్పింది అర్థమవుతుంది కదా. ఉన్న శాలరీని పెంచాలి, ఉన్న శాలరీని తక్కువ చేయకూడదు. ఇది తక్కువ అయిందంట, దీని లెక్క ఏందో తెలుసుకోమని చెప్తా. మీ తరఫున నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా, డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి సాధ్యమైనంత వరకు దీని సమస్య పరిష్కారం కోసం యాజ్ ఎమ్మెల్యేగా నా కృషి నేను చేస్తాను. ఇది ఒకటి. రెండవది, ఇప్పుడు నేను కలెక్టర్ గారితో మాట్లాడినా మన సోదరుడు శంకర్ నాయకు, మరి మా మల్లేషు, గోపాల్ వీళ్ళందరూ కూడా ఏమన్నారంటే, నాసరయ్య కూడా నల్గొండ జిల్లాలో టైం స్కేల్ ఇస్తున్నారు సార్, మాకు ఇస్తలేరు అని ఉంది. ఒక్క మాట అనమ్మా, నల్గొండ జిల్లాలో టైం స్కేల్ ఇచ్చినట్టు జీవో ఉంటే మీ తరపున నేనే కూర్చుంటా. ఎందుకంటే మరి అక్కడి నుంచి ఇక్కడ కూడా ఇవ్వాలి కదా. మరి అక్కడైనా వర్కర్సే, ఇక్కడైనా వర్కర్స్, అక్కడైనా పనిచేస్తుంది, ఇక్కడ పనిచేస్తుంది. మీ తరపున నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడతా, గౌరవ ముఖ్యమంత్రి గారితో, గౌరవ డిప్యూటీ సీఎం గారితో మాట్లాడతా. తప్పకుండా నా సపోర్ట్ మీకు ఉంటుంది. ఇది నేను మీరు ఇచ్చినది నేను ఒక లెటర్ పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇస్తాము తప్పకుండా అని చెప్పి మీ అందరూ కూడా సవినయంగా మనవి చేస్తూ, ఇంకా ఈ సమ్మె త్వరలో సమ్మె త్వరలో పరిష్కారం అయితే సంతోషం. ఎందుకంటే అక్కడ పిల్లలు నిన్న మొన్న పిల్లలు కూరగాయలు కోసుకుంటున్నారు టీవీలో చూసిన వాట్సాప్లలో, అది కూడా మంచిది కాదు.
ఇప్పుడు కూడా వస్తూనే ఉన్నారు.
ఈ సమ్మె తొందర పరిష్కారం కావాలి. ప్రభుత్వం పైన తప్పకుండా మాట్లాడతాను మనవి చేస్తూ, నాకు వీలైతే జీరో అవర్లో కూడా మీ సమస్య నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. Okay, thank you, thank you very much. ఉండి మన దగ్గర అంటే ఒకటే ఉండాలి కదా సార్. అదే నల్గొండ జిల్లాలో జీవో తీసుకొని వస్తే దాన్ని బట్టి మళ్ళీ మీరే ఉన్నారు. ఇది జీవో సిక్స్టీ ఫోర్ తెచ్చినారు. ఈ జీవో సిక్స్టీ ఫోర్ ఏంటి సార్ నాకు తెలియదు సార్. సార్ చూడండి సార్, అయితే ఓకే తీసుకొచ్చి రేపు కలుస్తారు చూడండి సార్ మిమ్మల్ని. Okay sir, thank you. ఎవరెవరు ఉన్నారా? ఈ మన సయ్యద్ అంబేద్కర్ సంఘాలు, అన్ని సంఘాలు కూడా మీకు మద్దతు తెలుపుతున్నారు. చాలా సంతోషం. వాళ్ళ మద్దతు తెలపాలి. ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ ఉద్యమం ఉండాలి. ఉద్యమంతో అవుతుంది, అనుకుంటే కాదు. ఈ ఉద్యమాన్ని మేము సమర్థిస్తున్నాం. ఒకటే ఎంత మాట్లాడు, ఎందుకంటే.
వర్కర్ల సమస్యలను పరిష్కరించాలి. డైలీ వేజ్ వర్కర్ల సమస్యలను పరిష్కరించాలి. డైలీ వేజ్ వర్కర్ల సమస్యలను, మా సమస్యలు పరిష్కరించాలి. డైలీ వేజ్ వర్కర్ల సమస్యలను పరిష్కరించాలి, పరిష్కరించాలి. డైలీ వేజ్ వర్కర్ల సమస్యలను సమస్యలను అధికారులారా అరవై నాలుగు జీవోను రద్దు చేయాలి, రద్దు చేయాలి. అధికారులారా, పెద్దలారా, మీరు పైకి తెలపాలి. వర్కర్ల సమస్యలు పరిష్కరించాలి. డైలీ వేజ్ వర్కర్ల సమస్యలను పరిష్కరించాలి. డైలీ వేజ్ వర్కర్ల సమస్యలను, మా సమస్యలు పరిష్కరించాలి. డైలీ వేజ్ వర్కర్ల సమస్యలను పరిష్కరించాలి, పరిష్కరించాలి. డైలీ వేజ్ వర్కర్ల సమస్యలను సమస్యలను అధికారులారా అరవై నాలుగు.
జీవోలు రద్దు చేయాలి, రద్దు చేయాలి. అధికారులారా, పెద్దలారా, మీరు పైకి తెలపాలి.
మన ఐటీడీఏ పరిధిలోకి వస్తాయి సార్.
సార్ ఒక్క నిమిషం.
మా తరపున ప్రభుత్వానికి తెలియజేయాలి, అరవై నాలుగు జీవోలు రద్దు చేయాలి. ప్రభుత్వ పెద్దలారా, మీరు రద్దు చేస్తారన్న నమ్మకం ఉంది. అరవై నాలుగు జీవోలు రద్దు చేయాలి. డైలీ.
తొందర ఇది ఫాలో కావాలని ఆతృత మీకు కూడా ఉంది. మా మల్లేషు, గోపాలు, ఇప్పుడు ఎమ్ కదా ఇది, ఎం సిపిఎం.